పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదను.
తూర్పు నియోజకవర్గంలో 11వ డివిజన్లో ఇంటింటికి janasena అనే కార్యక్రమంలో ప్రతి ఇంటికెళ్ళి మన party గుర్తుని ప్రతి సామాన్యుడికి అందే విధంగా, ప్రతి సామాన్యుడికి తెలిసే విధంగా మేము janasena కార్యకర్తలమందరం కూడా ఇక్కడ నాయకుడు ఎవరైనా మా ఓటు జనసేనకే అనే విధంగా, ఇక్కడ ఎవరు నుంచున్నా గాజు సింబలకే ఓటేసే విధంగా మేము ప్రతి ఇంటికి కూడా మన గాజు సింబల్ని తీసుకెళ్ళటం, మన సింబల్ని తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈరోజు 11వ డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్తుంటే ఎంత స్పందన ఉందంటే, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పినా, పవన్ కళ్యాణ్ గారి జెండా చూసినా మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారికే ఓటేస్తాం. ఇక్కడ నాయకుడితో పని లేదు, సింబల్ ఉంటే చాలు, janasena గాజు సింబలకే మేము ఓటేస్తామని ప్రతి సామాన్యుడు చెబుతుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో మార్పు ఎంతగా కోరుకుంటున్నారంటే ప్రజలు చూసాం, దొంగలను చూసాం, దోచుకునే వాళ్ళని చూసాం, సంపాదించిందంతా ప్రజలకి ఇచ్చే నాయకుడిని ఇప్పుడే చూస్తున్నాం, janasena నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రతి సామాన్యుడు కూడా చెబుతుంటే మాకు janasena కార్యకర్తలుగా గర్వంగా ఉంది. ప్రతి ఇంటికి వెళ్తుంటే సొంత బిడ్డల్లాగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్తుంటే ఎంత ప్రేమగా ఉంటుందంటే ప్రతి జన సైనికుడు కూడా గర్వపడే విధంగా మన janasena party ముందుకెళ్తుంది. కాబట్టి 2019లో రానున్న ఎన్నికల్లో janasena నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎవరిని నియమించినా గాజు సింబలకు ఓటేసి మన సత్తా చూపాలని ప్రతి జన సైనికుడు కూడా గర్వంగా తలెత్తుకునే విధంగా మన నాయకుడు మరి చూస్తున్నాం. కర్నూలులో వేల లక్షల మంది కార్యకర్తలు ఆయన ఎన్నుంటే నడుస్తున్నారు. కాబట్టి ప్రతి జన సైనికుడు కూడా రానున్న ఎలక్షన్లో మన సైనికులు మన భారతదేశం కోసం ఎలా అయితే యుద్ధం చేస్తున్నారో మన భావి తరాల భవిష్యత్తు కోసం మనందరం కూడా janasena పార్టీకి మద్దతు తెలపాలని కోరుకుంటూ ఈరోజు నాతో పాటు మా జన సైనికులందరూ కూడా నా ఎన్నుంటూ ఉండి నడిచిన ప్రతి జన సైనికుడు కూడా మరొకసారి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడ ప్రతి ఒక్కరి నుండి వచ్చే స్పందన చాలా ఆనందకరంగా అనిపిస్తుంది.
చాలా బ్రహ్మాండంగా జరుగుతుందండి. స్పందన చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా జనసైనికులు వీర మహిళలను కలిసి మేము ఇంటింటికి వెళ్ళుకుంటూ అన్ని చెప్తూ వస్తున్నామండి. అందరూ చాలా మాకు రెస్పాన్స్ బాగా ఇస్తున్నారు. జై janasena, జై janasena. జై janasena.